శ్రీమాత్రే నమః. అక్షరాల ఆణిముత్యం. మనిషికి అదృష్టము మూడు విధములుగా ఉంటుంది. భగవంతుడి ద్వారా వచ్చేది, పూర్వజన్మలో చేసిన కార్యాల వల్ల గ్రహ ప్రభావముచే ఏర్పడేవి. ఇది భగవంతుని ద్వారా కలిగేది కనుక ఎవరూ మార్చజాలరు. పుట్టిన దగ్గర నుండి మనం చేసే పనుల వలన కలిగే అదృష్టం, మనం నివసిస్తున్న ఇంటిలో స్వల్పమైన అవసరమైన మార్పులు చేసుకోవటం వలన కలిగేవి. ఈ మూడింటి వలన మనకు అదృష్టం వస్తుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.